మామిడి తోరణాలు అమ్మ మంగళారతులు, నీ కుండాన బోనాలు మా గండాన దీపాలు. ఆ పాలు తోరణాలు ఒరే.
Hello guys, welcome back to our channel Funny Honey S V R. So today we are going to Edupayala Durgamma Temple. So we are so excited. So ఇక్కడ మనకి కొన్ని ఫ్లవర్ పాట్స్ దొరుకుతాయి, గణేషుడివి, బుద్ధుడివి, గాడ్స్వి, తులసి మొక్కలకు పెట్టేవన్నీ దొరుకుతాయి. సో ఇప్పుడైతే మేము చేరుకున్నాము. Let's start.
మామిడి తోరణాలు అమ్మ మంగళారతులు, నీ కుండాన బోనాలు మా గండాన దీపాలు.
సో ఇక్కడ చూసిర్రు కదా, మేమైతే గుడికి వెళ్తున్నాం. సో ఇక్కడ నాకు ఒక షాప్ కనబడింది, మా డాడీని కొనియమన్నాను.
ఆ పాలు తోరణాలు ఒరే.
సో చాలా రష్ కూడా ఉన్నారు. మా డాడీ అయితే కొనివ్వలేదన్నమాట, ఎందుకంటే మీద చాలా చాలా టాయ్స్ ఉంటాయన్నమాట.
సో
ఇక్కడ మీకు నార్మల్గా కొంతమంది కనిపిస్తుంది, కానీ మీద చాలానే రష్ ఉన్నారు. సో మేము ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. సో ఇక్కడైతే దియా నేను హాయ్ చెప్తున్నాం. మా తమ్ముడు మజా తాగుతుండు కదా, నేనైతే ఆల్రెడీ తాగేసాను అనమాట. సో ఇప్పుడైతే మేము నదికి చేరుకున్నాము, ఎందుకంటే ఇక్కడ కాలు కడుక్కోవాలన్నమాట, అందుకే. సో ఇప్పుడు మా రియాక్షన్ చూడండి. ఫస్ట్ నా ఫ్రెండ్ చల్లగున్నాయి చల్లగున్నాయి అన్నదన్నమాట. సో మా తమ్ముడు అయితే అమ్మో నాకు వద్దు అని పారిపోయింది.
దూసుకోను బాల దువ్వెనలేరింది, ఊగే తందుకు బాల తొట్టెలేరింది. ఉండే తందుకు దేవి ఉట్టులేరింది, అత్తర్లు గులాలు అగరత్తులారింది. గుమ్మడి ఏకుల దుబ్బులు మా చెముడిక నాదుల. దూసుకోను బాల దువ్వెనలేరింది, ఊగే తందుకు బాల తొట్టెలేరింది. ఉండే తందుకు దేవి ఉట్టులేరింది, అత్తర్లు గులాలు అగరత్తులారింది. గుమ్మడి ఏకుల దుబ్బులు మా చెముడిక నాదుల.
ఇదే అన్నమాట ఏడుపాయల నది. ఇదే నది. ఇప్పుడైతే మేము ఇంకొక గుడి లోపలికి వచ్చాము. ఇప్పటిదాకా కదా, దాని మీద కొండ ఉంటుంది. చూసారు కదా ఎంతమంది రష్ ఉన్నారో. ఫస్ట్లో ఎక్కువ మంది రష్ లేరు, బట్ ఇప్పుడు ఉన్నారు. చూడండి ఇక్కడ కోతులు అయితే చాలా ఉన్నాయి. గుడి ఎంత బాగుందో కదా, ఒకసారి మీరు కూడా విజిట్ అవ్వండి. సో అక్కడ దుర్గమ్మ ఉండి ఉంది. ఇప్పుడైతే మేము కొండ మీదకి వెళ్తున్నాము. మాకైతే కొండ మీదకి వెళ్ళాలంటే చాలా కష్టమైంది, ఎందుకంటే చెప్పులు లేవు. అండ్ అక్కడ కొన్ని ముళ్ళులు అన్నీ ఉన్నాయన్నమాట. మీద నుంచి ఇదంతా చూడండి. కోతి మళ్ళీ కోతి వచ్చింది. సో ఇదైతే ఆ కొండ మీద ఇంకొక గుడి ఉంది. అక్కడ అమ్మవారు వెలిసారనమాట. గణేశుడు, ఎల్లమ్మ తల్లి, దుర్గమ్మ అట్లా అందరూ వెలిసారు. ఇక్కడైతే ఒక అమ్మ ఉంది. ఆ అమ్మ మొత్తం మాకు చెప్పింది స్టోరీ అంతా. కానీ అమ్మని వీడియో తీయలేదు. ఇక్కడ చూడండి త్రిశూలం. ఇక్కడ చూడండి క్రాబ్ ఉందన్నమాట. దీన్ని తెలుగులో ఎండ్రికాయ అంటారా, ఎండ్రికాయ అంటారనమాట. ఇక్కడ చూడండి మూన్ ఎంత బాగుందో కదా కొండ మీద.
ఇక్కడ హనుమంతుడు వెలిసారు గుడి ముందట. ఈ ఈ ఈ రాయి మీదనే మంకీ ఉంది, కోతి. అందుకే మీరు కూడా మొక్కుకోండి. ఇక్కడ మేము చూడండి, జై హనుమాన్ జై శ్రీరామ్ అని గట్టి గట్టిగా అరుస్తున్నాం అన్నమాట. జై హనుమాన్ జై శ్రీరామ్ అని. ఇదే ఆ నది, ఏడుపాయల నది. ఇక్కడ మేము మెహందీ పెట్టించుకుంటున్నాం. ఇదైతే మెహందీ కాదు, బట్ ఇది ఇట్లా ఉంటుంది. దానికి మనకి నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆల్ఫాబెట్స్ కానీ దేవుళ్ళవి కానీ, దేవుళ్ళవి కూడా ఉన్నాయన్నమాట. మేమైతే పెట్టుకొని చూపిస్తాము. మేమైతే అందరం సేమ్ పెట్టుకున్నాము డిజైన్. ఆంటీ కూడా పెట్టుకుందనమాట. అది టూ డేస్ వరకు అట్లా ఉంటుంది అన్నారు, కానీ కడుక్కుంటే వెళ్ళిపోతుంది. చూసారు కదా ఎంత బాగుందో. సో ఇక్కడ అందరం అయితే హ్యాండ్స్ పెట్టి చూపిస్తున్నాం. బాగుంది కదా, మేమందరం పేర్చుకున్నాం, సేమ్ ఎంచుకున్నాము. సో ఇప్పుడైతే మేము లాస్ట్కి షాపింగ్ చేద్దామని వెళ్తున్నాం అనమాట. అండ్ ఒక షాప్లో అయితే టెన్ రూపీస్కి ఏదైనా కొనుక్కొచ్చున్నారు. అక్కడైతే మేము కొన్ని షాపింగ్ చేసాం. అండ్ ఇంకొక దగ్గర ఇంకో షాప్లో కూడా షాపింగ్ చేసాం అనమాట, బ్యాంగిల్స్.
సో మేము నెక్స్ట్ షాప్లో అయితే బ్యాంగిల్స్ షాపింగ్ చేసామన్నమాట అందరం. మేమైతే ఇక్కడ షాపింగ్ చేస్తున్నాం. Please like, share and subscribe. Please మమ్మల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.